ఈ దేవాలయం ఎలా ఉందో అందరికీ చెప్తున్నా వినండి. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది, ఆలయమై ఉన్నది. రూఢిగా చెప్తున్నా, ఈ దేవాలయము ఎంత శుద్ధముగా మీకు కనపడుతుందో మీ దేహములో కూడా అంత శుద్ధముగా కనబడాలి. హల్లెలూయా చెప్పండి గట్టిగా, అందరు గట్టిగా. ఇంకొకసారి చెప్పండి గట్టిగా. ఈ దేవాలయానికి నేను ఎప్పుడైనా మల్లె పువ్వులు తగిలిస్తే మీ జల్లకు కూడా మల్లె పువ్వులు తగిలించండి. దీనికి కూడా గట్టిగా హల్లెలూయా చెప్పండి. చెప్పమన్నప్పుడు చెప్పాలిగా, గట్టిగా చెప్పండి, చేతులు ఎత్తండి. మీరు ఎప్పుడైనా వచ్చి చూసేసరికి అక్కడ మల్లె పువ్వులు, కనకాంబరాలు అన్నీ, బంతి పువ్వులు అన్నీ దండలు దండలాగా వేలాడితే అప్పుడు మీ తల మీద కూడా పెట్టుకోవచ్చు. రాజన్న గారు పర్మిషన్ ఇచ్చారని పెట్టుకోండి. అప్పటి వరకు పెట్టినట్టుందా? మీ దేహాన్ని మీరు చెరుపుకుంటున్నారు అని అర్థం. చెప్పండి ఇప్పుడు చేతుల పైకి ఎత్తి గట్టిగా హల్లెలూయా. పురుషులు మరీ పర్లా, పురుషులు కూడా చెప్పండి గట్టిగా హల్లెలూయా. మీరు వచ్చేసరికి ఎప్పుడైనా ఈ స్తంభాలకు 4 ఉంగరాలు వేలాడుతూ గోల్డ్ చైన్లు అన్నీ వేలాడుతా ఉన్నాయి అనుకోండి, అప్పుడు మెడలో గోల్డ్ చైన్లు వేయండి. చెప్పరేంటి అల్లు, చెప్పరేంటి? ఏం చేతులు లేవనన్నీ? మీరు ఎప్పుడైనా వచ్చి చూసరికి ఈ దేవాలయానికి బంతి పువ్వులు, కనకాంబరాలు, మల్లె పువ్వులు పెట్టుంటే అబ్బా భలే ఉంది డెకరేషన్ అనండి. మీరు వచ్చేసరికి ఎప్పుడైనా ఈ స్తంభాలకు అంతా గోల్డ్ చైన్లు, అబ్బా ఆ చైన్లు తీసేసి, బాక్సులు చైన్లు తీసేసి గోల్డ్ చైన్లు పెట్టి అబ్బా ఉంగరాలు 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 అన్నీ అంటిస్తే అప్పుడు మీరు అనుకోండి, ఓహో దేవాలయానికి పెట్టారు కాబట్టి ఈ దేవాలయానికి కూడా, ఈ దేహం అనే దేవాలయానికి కూడా మేము చేసుకోవచ్చు అని రాజన్న గారు పర్మిషన్ ఇచ్చారని చెప్పి పెట్టుకోండి. ఈ దేవాలయానికి ఎప్పుడైనా అలా చేశామా? గట్టిగా ఎస్ are no చెప్పాలి. మరి ఈ దేవాలయానికి ఎందుకు సోకులు? రేపు వచ్చేసరికి అదిగో ఆ పై రాడ్ నుంచి కింద రాడ్డు వరకు గాజుల మీద గాజులు, గాజుల మీద గాజులు, గాజుల మీద గాజులు అన్నీ ఒక డజన్ తగిలిచ్చుంటే అప్పుడు మీరు కూడా చెప్పాలి. ఇలాంటప్పుడు నోరు తెరవకపోతే అసలు ఊరుకోను నేను. వేసుకోండి, ఇక్కడి నుంచి కాదు ఇక్కడి నుంచి వేసుకోండి. నేను వేసినప్పుడు మీరు వేయండి, ఫ్యాన్లకి కానీ వాటికి కానీ. అర్థం కాదా? అర్థం కాదా?
మీరు ఎప్పుడైనా వచ్చేసరికి ఈ స్తంభాలకు కానీ బ్యాక్గ్రౌండ్కి కానీ గోరెంటాకు ముగ్గులు వేసి ఉంటే, ఇప్పుడు చేతులు చూపించండి అందరూ. మా చేతులకు కూడా మేము ఎత్తట్లా వేసుకోండి చేతులకి, అర్థమైందా? వేసుకోండి. కొంచెం ఇటు కూడా తిప్పండి, వంకాయ కలర్లు వస్తాయి. వేయండి. ఈ దేవాలయానికి ఏమి లేవు, ఈ దేవాలయానికి కూడా ఏమీ ఉండకూడదు. కొంచెం కఠినంగా ఉందా? కఠినంగా ఉందా? చూడండి, సంఖ్యాకాండంలో, లేవియాకాండంలో కదా, సౌండ్ పెట్టినన్నా, లేవియాకాండంలో చూడండి, 19వ అధ్యాయం 28వ వచనం. చచ్చిన వారి కొరకు ఏంటిది? చీల్చుకోండి దేహాన్ని. కుర్రోళ్ళారా, చీల్చండి. చచ్చిన వారి కొరకు మీ దేహమును చీల్చకూడదు. అది చూడండి అందరూ స్క్రీన్ పైన, పచ్చబొట్లు దేహమునకు పొడుచుకొనకూడదు. పచ్చబొట్లు దేహమునకు పొడుచుకొనకూడదు. పొడు పొడు నాయనా, అమ్మాయి పేరు పొడుస్తావా అబ్బాయి పేరు పొడుస్తావా పొడు. చోటు లేక ఒక అమ్మాయి గుండె మీద పొడుచుకుందంట. గుండె మీద ఎవరు చూపించాలని పొడుచుకుంది. గుండె మీద ఏం పొడుచుకుంటావు? చేతి మీద పచ్చబొట్లు. ఆ చిన్నప్పుడు చదువుకునేటప్పుడు బైండింగ్లో ఒక మధ్య పేపరు, అబ్బా మడత పెట్టి ఇటు తిప్పి ఇటు తిప్పి విమానంలాగా రాకెట్ లాగా, పర్సనల్ దాంట్లో. వాక్యం ఏమంటుంది? మీ దేహము దేవుని ఆలయం. మనకు దేవుడిచ్చిన దేహం ఎలా ఉండాలి? దేవుని ఆత్మకు ఆలయమై ఉండాలి. మా దేహము కదా, మా ఇష్టం అని చెప్పకూడదు. దేవుడు మీ దేహమును మీకు ఆలయముగా ఇచ్చారు. ఆ సంగతి మర్చిపోవద్దు. ఆడపిల్లలకు మగవాళ్ళ డ్రెస్సులు వేయొద్దు, మగపిల్లలకు ఆడవాళ్ళ డ్రెస్సులు వేయొద్దు. జీవో అది.
బైబిల్ చెప్తున్న సత్యం ఇది. కొన్నిసార్లు మేము దేశాలకు వెళ్తాం కదా, అమెరికా లాంటి దేశాలకి. అసలు ఇక్కడి నుంచి పిల్లలు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా మారిపోయారంటే అనిపిస్తుంది నాకు. ఇలా మారిపోయారేంటి? కల్చర్కి అలవాటు పడతారు. కల్చర్కి ఎక్కడ కల్చర్కి అలవాటు పడినా ఏమండి, మన సాంప్రదాయం ఏంటో మనకు తెలియదా? మన విధానం ఏమిటో మనకు తెలియదా? మన భక్తి రంగం ఏంటో మనకు తెలియదా? కొంచెం కఠినంగానే ఉంది ఈ మాట. అందుకే మీరు ఎవరు హల్లెలూయా చెప్పట్లేదు. ఎందుకంటే పచ్చబొట్లు ఎక్కువైపోయినాయి. చేతుల మీద పొడుచుకునే వాళ్ళు. ఒక ఆమె, ఒక అబ్బాయి అంట నాలుక మీద పెట్టుకున్నంట పచ్చబొట్టు. ఆ అమ్మాయి పేరు నాలుక మీద, గుండె మీద. పిచ్చి పిచ్చి పనులు చేయబాకండి. మన దేహము కేవలం మనకెందుకు అనుగ్రహింపడింది తెలుసా? ఆత్మకు ఆలయముగా ఉండాలి. అందుకే.